హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి అలాగే ఆయుష్ హాస్పిటల్కి కరెన్సీ నగర్కి చాలా దగ్గరగా ఉండే మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో న్యూ అపార్ట్మెంట్లో 3 BHK ఫ్లాట్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో న్యూ 3 BHK ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో చుట్టూ అంతా చూసుకోవచ్చండి, మంచి రెసిడెన్షియల్ పరంగాను క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. దీనికి మనకి చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారనమాట అండి, పార్కింగ్ టైల్స్ తోటి. అలాగే లిఫ్ట్ సౌకర్యం ఉందండి, మరియు కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. ఈ అపార్ట్మెంట్లో మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే 3 BHK ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు మనకి 30 ఫీట్ రోడ్డు అనమాట అండి. ఇది టోటల్ SFT వచ్చేసరికి 1550 SFT అండి. ప్లింత్ ఏరియాగా 1150 SFT అనేది ఇచ్చారనమాట అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 42 గజాలు అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. మరియు చాలా గ్రాండ్ మరియు రిచ్ లుక్తో అయితే ఉందండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి, మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. ఇక్కడ మనకి కామన్ ఏరియాగా 250 SFT అనేది ఇచ్చారన్నమాట అండి. సో ఇప్పుడు మనం ఫ్లాట్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ చేశారనమాట అండి. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టున్నాయండి. అలానే POP ceiling కూడా చేసిందనమాట అండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి వాల్స్ అనేవి. ఇక్కడ సిమెంట్ ట్రాక్స్ అయితే ఇచ్చారనమాట అండి. అలానే మనకి వెంటిలేషన్ పరంగా పక్కనే CPVC sliding window అనేది ఉందండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట అండి. ఇక్కడ చూడొచ్చండి, హాల్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. చాలా బాగుందన్నమాట అండి. పక్కనే మనకి డైనింగ్ స్పేస్ కూడా ఇచ్చారండి. డైనింగ్ స్పేస్లోనే మనకి చిన్న పూజ గదిలాగా ఇచ్చారనమాట అండి. ఇక్కడ చూడొచ్చండి, సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. ఇది కిచెన్ మరియు డైనింగ్ స్పేస్ అనమాట అండి. ఇది గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి కిచెన్లో. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. స్టోరేజ్ కోసం పైన అటక్ కూడా చేస్తుందన్నమాట అండి. అలాగే POP ceiling కూడా చేస్తుందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. చుట్టూరా సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారండి. పైన కూడా మనకి POP ceiling కూడా చేస్తుందన్నమాట అండి. అలానే వాల్స్ అన్ని కూడా వాల్ కేర్తో మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. దీంట్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అయితే టైల్ ఫ్లోరింగ్ చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. దీంట్లో వెస్టర్న్ సూట్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. పైన POP ceiling అయితే చేస్తుందండి. మంచి క్లాస్ అండ్ డీసెంట్ మోడల్స్ అయితే చేశారండి POP ceiling. మరియు వాల్స్ అన్ని కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట అండి. దాంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుదామండి. ఇక్కడ చూడొచ్చండి, దీంట్లో కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. పక్కనే వెంటిలేషన్ పరంగా విండో కూడా ఉందన్నమాట అండి. పైన POP ceiling కూడా చేస్తుంది.
పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. దాంట్లో కూడా పై వరకు గోడలకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారన్నమాట అండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి కొత్త 3 BHK ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందన్నమాట అండి. ఇప్పుడు ఇది మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి అయితే వచ్చిందండి. కేవలం 55 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట అండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. మేము డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తాం అన్నమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.